ట్యాంక్ బండ్ పై గణేష్ ఉత్సవ సమితి సభ్యులు తొలగించిన బ్యారికేడ్లను పోలీసులు మళ్లీ బిగించారు. ఈ ప్రాంతంలో నిమజ్జనానికి వచ్చే భక్తులు, పిల్లలు ట్యాంక్ బండ్ లో పడిపోయే ప్రమాదం ఉందనే ఉద్దేశంతోనే బ్యారికేడ్లు ఏర్పాటు చేశామంటున్నారు స్థానిక పోలీసులు. ప్రభుత్వం నుంచి తమకు ఎలాంటి సూచనలు లేవని చెప్పారు. ఎస్, ట్యాంక్ బండ్ పైన ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాము. ఒక పక్క ట్యాంక్ బండ్ పై గణేష్ ఉత్సవ సమితి సభ్యులు హల్చల్ చేశారు. ట్యాంక్ బండ్ పై ఆంక్షలు ఉండడాన్ని వాళ్ళు సమర్థించట్లేదు, బ్యారికేడ్లు పెట్టడాన్ని వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. బ్యారికేడ్లను తొలగించి అక్కడ గణేష్ నిమజ్జనం చేశారు. ఎలాంటి బ్యారికేడ్లు ఉండొద్దు, స్వేచ్ఛగా గణేష్ విగ్రహాలు నిమజ్జనం చేసుకునే పరిస్థితులు ట్యాంక్ బండ్ పైన ఉండాలి అని గణేష్ ఉత్సవ సమితి సభ్యులు విజ్ఞప్తి చేస్తున్నారు. అయితే పోలీసులు మాత్రం మరొక వర్షన్ వినిపిస్తున్నారు. అక్కడ ఎలాంటి ఆంక్షలు లేవు, ప్రభుత్వం నుంచి తమకు ఎలాంటి సూచనలు లేవు, కేవలం ఆ గణేష్ నిమజ్జనం రోజు ఆ చుట్టుపక్కల నుంచి అందరూ పిల్లలు పెద్ద సంఖ్యలో వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు ట్యాంక్ బండ్లో పడిపోకుండా ఉండేందుకోసం మాత్రమే, ఈ సేఫ్టీ కోసమే బ్యారికేడ్లు బిగించాము అని చెప్తున్నారు. గణేష్ ఉత్సవ సమితి సభ్యులు తొలగించిన బ్యారికేడ్లను మళ్లీ పోలీసులు అక్కడ బిగిస్తున్న దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. మరింత సమాచారం మా ప్రతినిధి లక్ష్మీకాంత్ ట్యాంక్ బండ్ నుంచి అందిస్తారు.
హైదరాబాద్ ట్యాంక్ బండ్ పైన మనం ఉన్నాం. ఇందాక భాగ్యనగరం గణేష్ ఉత్సవ సమితి మొత్తం కూడా ట్యాంక్ బండ్ పైన ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి గ్రిల్స్, అంటే ఇక్కడ నిమజ్జనం జరగరాదని మొత్తం ఏర్పాటు చేసిన గ్రిల్స్ని అయితే గణేష్ ఉత్సవ సమితి, భాగ్యనగరం గణేష్ ఉత్సవ సమితి సభ్యులు మొత్తం తొలగించి మొత్తం ఎక్కడికక్కడ వేశారు. ఈ విధంగా మనం చూడొచ్చు, ట్యాంక్ బండ్ మొత్తం కూడా బారికేడ్స్తో మొత్తం భద్రత ఏర్పాటు చేశారు. ఇక్కడ నిమజ్జనం జరగరాదని నిషేధాజ్ఞలు ఉంచారు. అయితే ఇప్పుడు మొత్తం కూడా ఈ తొలగించి బారికేడ్స్ని తొలగించి వెళ్ళిన తర్వాత ఇక్కడ పోలీసులంతా కూడా స్థానిక పోలీస్ అధికారులు ఇక్కడ స్పాట్ చేరుకున్నారు. ఈ బారికేడ్లను మళ్ళీ యథాతథంగా వాటిని మొత్తం కూడా అమర్చే ప్రయత్నం చేస్తున్నారు. మనతో స్థానిక ఇన్స్పెక్టర్ ఉన్నారు, శ్రీనివాస్ రెడ్డి గారు. ఇన్స్పెక్టర్ గారు, ఏంటి సిచ్యువేషన్, ఇక్కడ ఏం జరిగింది, ఏం చేయబోతున్నారు ఇక్కడ?
కొంతమంది భక్తులు వచ్చేసి అవి గ్రిల్స్ తీశారు. మళ్ళీ వాటిని యథాతథంగా, ఎందుకంటే చిన్నపిల్లలు అందులో పడే అవకాశం ఉంటుంది, మళ్ళీ దాన్ని యథావిధంగా వాళ్ళు మన కాంట్రాక్ట్ వాళ్ళు పెట్టేస్తున్నారు.
సో అంతా మీరు పోలీసులు భారీగా ఇక్కడ చేరుకున్నారు. ఈ గేట్స్ చూస్తే గణేష్ ఉత్సవ సమితి సభ్యులు తొలగించి వెళ్ళిపోయినారు, మళ్ళీ మీరు యథాతథంగా మొత్తం కూడా అమరుస్తున్నారు. అంటే ఇన్స్ట్రక్షన్స్ ఏమైనా ఉన్నాయా?
అంటే ఇవన్నీ అంటే ఇవన్నీ దారికి రోడ్డు మీద అడ్డంగా ఉన్నాయి. ఇక చిన్నపిల్లలు అలా పడే అవకాశం ఉంటుంది. మాకైతే దీని మీద ఇన్స్ట్రక్షన్స్ ఏం లేవు, యథాతథంగా మేము దాన్ని పెట్టిస్తున్నాం అనమాట. ఇంకా దాన్ని అంతకుమించి నేనేం మాట్లాడలేను దీని మీద. Thank you.
Thank you inspector గారు. సో మొత్తం మీద అయితే ఇక్కడ దారి వెంట పోయి పోయేవాళ్ళు నిమజ్జనం కోసం ఈ విధంగా భక్తులు తీసుకుని వచ్చినటువంటి కూడా భాగ్యనగరం గణేష్ ఉత్సవ సమితి సభ్యులు ఇక్కడ నుంచే బారిగేట్లను తొలగించి మొత్తం ఈ విధంగా ఇక్కడ నిమజ్జనం చేశారు. మనం చూడొచ్చు బ్యాక్ సైడ్ ఇక్కడ ప్రభుత్వం తరపున, రాష్ట్ర ప్రభుత్వం తరపున అయితే ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. అక్కడ మొత్తం నెక్లెస్ రోడ్డు కావచ్చు, పబ్లిక్ గార్డెన్స్, ఎన్టీఆర్ గార్డెన్స్, అదేవిధంగా పీపుల్స్ ప్లాజా, నక్లెస్ రోడ్డు, ఈ చుట్టుపక్కల సంజీవయ్య పార్కు, ఇక్కడ వాటర్ ఫాల్స్ ఏర్పాటు చేశారు, కొలన్స్ ఏర్పాటు చేశారు. ఇక్కడ నిమజ్జనం చేయడానికి భారీ క్రేన్స్ ఏర్పాటు చేశారు. సెక్రటరేట్ దగ్గర నుంచి మొత్తం ఈ వ్యూ చూడొచ్చు. హుసేన్ సాగర్లో చేయడానికి మొత్తం కూడా ఏర్పాట్లు చేసిన పరిస్థితి ఉంది. కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడ ఇక్కడ ఈ ఈ ఇక్కడ నిమజ్జనం చేయరన్నది ప్రభుత్వం పెట్టిన రిస్ట్రిక్షన్స్. భాగ్యనగరం గణేష్ ఉత్సవ సమితి బారికేడ్లను తొలగించింది. ఆ తర్వాత ఈ బారికేడ్లను తొలగించిన బారికేడ్స్ మొత్తం పోలీస్ అధికారులు యథాతథంగా మళ్ళీ ఫిట్ చేస్తున్నారు. బారికేడ్స్ ఇక్కడ నిషేధాజ్ఞలు అమలు అమల్లో ఉన్నాయి. ప్రభుత్వం నుంచి మాకు ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవని చెప్తున్నారు. సో మొత్తం మీద భాగ్యనగరం గణేష్ ఉత్సవ సమితి సభ్యులు వచ్చి బారికేడ్లను తొలగించడం, మరోవైపు పోలీసులు వచ్చి పోలీస్ అధికారులు వచ్చి గా బారికేడ్స్ని యథాతథంగా తీసుకొచ్చి మళ్ళీ వాటిని యథాతథంగా సెటరైట్ చేస్తున్నారు. సో మొత్తం మీద ఈ ట్యాంక్ బండ్ మీద గణేష్ నిమజ్జనం చేస్తారా లేదన్నది హాట్ టాపిక్గా మారింది. ఇక్కడ బారికేడ్లను తొలగించి నిమజ్జనం చేయకపోతే మాత్రం హైదరాబాద్ నగరాన్ని స్తంభింపజేస్తామంటూ మహాభాగ్యనగరం భాగ్యనగరం గణేష్ ఉత్సవ సమితి సభ్యులు అల్టిమేటం జారీ చేసిన సిచ్యువేషన్. కెమెరా పర్సన్ రామిరెడ్డితో లక్ష్మీకాంత్, TV nine, Hyderabad.